ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, పెద్దల దృష్టికి తీసుకెళ్లి.
శృంగవరపుకోటలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భర్తాపురం శ్రీ కళ్యాణ ప్రసన్న వైభవ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో భగవద్గీత సప్తాహ కార్యక్రమంలో భాగంగా సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సిమ్ వ్యవస్థాపకుడు న్యాయవాది బి.రామకృష్ణ పాల్గొన్నారు. సంస్కారవంతమైన ఆలోచనలను పెంపొందించుకోవడం, నిర్దిష్ట లక్ష్యాల వైపు నిరంతరం పరిశ్రమించటం, తద్వారా జీవన సాఫల్యం పొందడం భగవద్గీతతోనే సాధ్యమని రామకృష్ణ అన్నారు. నిష్కర్మ కర్మ, అలాగే జ్ఞానభక్తి, సన్యాస యోగాలను ఎవరైనా తమ మానసిక పరిపరిస్థితులను బట్టి అనుసరించవచ్చన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల కార్యదర్శి నాగభూషణం, జిల్లా శాసనసభ్యుడు తిమిడి శ్రీరామ్, జామియాస్కోట మండలాల కార్యదర్శి మామిడి సత్యనారాయణ వివరించారు.
మనము అది పాటిస్తున్నామా లేదా ఎవ్వరమీ కూడా మనల్ని మనం పరిశీలించుకోవట్లేదు. చివరికి భగవద్గీత ఎలాగైపోయిందంటే ఎక్కడైనా రాత్రి భగవద్గీత అంటే ఇక్కడ ఎవరో చనిపోయారు అన్న స్థాయికి భగవద్గీత మనకి ఈరోజు పరిస్థితి అలా అయిపోయింది. కానీ ఏదైతే గొప్ప దేశం అని అనుకుంటామో అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ, రష్యా కానీ, మిగతా దేశాల్లో పీజీ క్లాసుల టైంలో కూడా భగవద్గీతని ఒక మోటివేషన్ బుక్గా వాళ్ళందరూ ఒక అధ్యాయంగా పెట్టారు మిగతా దేశాలన్నింటిలో, ఒక్క భారతదేశం తప్ప. దయచేసి ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి. భగవద్గీతలో చదవడం పారాయణ ఒక్కటే కాకుండా భగవంతుడు భగవద్గీత ద్వారా మనకి ఏం చెప్పాడు అది మనం పాటిస్తున్నామా లేదా వ్యక్తిగతంగా ఎవరి మట్టుకు వాళ్ళు.